హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం కావలి పార్వతమ్మ ట్రంక్ రోడ్డులో ఉన్నటువంటి శ్రీపొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గర అయితే ఉన్నామండి. ఈ రోజు అయితే ఎంతో భారీ ఎత్తున అయితే శ్రీపొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గర సీఎం చంద్రబాబు నాయుడు గారికి అయితే పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకు ఏంటి అన్న వివరాలు కూడా ఈ వీడియోలో అయితే ఈ రోజు మనం తెలుసుకుందాం. టీడీపీ సీనియర్ నాయకులు తిరువిధి ప్రసాద్ గారు అయితే ఇప్పుడు మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది, దీనికి గల ముఖ్య కారణం ఏంటంటారు? అసలు ఫుల్ లెంత్ ఇన్ఫర్మేషన్ ఏంటంటారు?
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రం కోసం మనందరం కూడా తమిళనాడు రాష్ట్రంలో ఐక్యతగా ఉన్నప్పుడు తెలుగు వారందరూ కూడా ఒక సపరేట్గా రాష్ట్రం ఉండాలి, ఒక రాష్ట్రంలో మనం అందరం కూడా కలిసి తెలుగు వారందరూ కూడా ఉండాలని చెప్పి ఆలోచనతోటి ఆనాటి పొట్టి శ్రీరాములు గారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినప్పుడు వాళ్ళు దానికి ఒప్పుకోనప్పుడు సుమారు 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి చెన్నై రాష్ట్రంలో చివరిగా ఆయన తుది శ్వాస విట్టం జరిగింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని 294 నియోజకవర్గాలు ఉన్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా పొట్టి శ్రీరాములు పేరుతోటి అనేక అక్కడ ఉన్నటువంటి శాసనసభ సచివాలయ సెక్రటరీ ఆఫీసుల్లో ఆయన పేరుతోటి వెలిసినాయి. కానీ తర్వాత కొంతమంది రాజకీయ దురుద్దేశం కోసం ఈ రాష్ట్రాన్ని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా విభజన చేయడం జరిగింది. ఆ విభజన చేసిన తర్వాత 175 నియోజకవర్గాలు ఉండే రాష్ట్రంగా ఏర్పడింది. అక్కడి నుంచి కూడా ఏర్పడిన తర్వాత తెలుగు వారందరూ కూడా ఒక సముచిత స్థానం ఉండాలి. అందులోనూ ముఖ్యంగా పొట్టి శ్రీరాములు గారు జువ్వలదిన్నె ప్రాంతం, నెల్లూరు జిల్లాలో నడయాడినటువంటి ప్రాంతం, ఆయనకు స్మారక భవనం కూడా ఉంది అక్కడ. ఆ ప్రాంత నెల్లూరు జిల్లాకు వచ్చినప్పుడు ఎవరైనా కూడా పొట్టి శ్రీరాములు తలుచుకోవాలి. సరే, ఆ ఉద్దేశంతో వైశ్యులకి ఆ పొట్టి శ్రీరాములు గారికి ఆ సచివాలయ ఆ అమరావతి రాజధానిలో ఒక సముచిత స్థానం ఇవ్వాలని చెప్పి ఆలోచనతోటి మరి మొన్నటి రోజున సుమారుగా 7 ఎకరాలకు సంబంధించి ఒక సైట్ని ఆయనకు ఒక పెద్ద విగ్రహం ఏర్పాటు చేసి ఒక పెద్ద గార్డెన్గా ఏర్పాటు చేసి అందరూ కూడా వచ్చి రాజధానికి వచ్చినప్పుడు పొట్టి శ్రీరాములు గారిని మళ్ళీ స్మరించుకునే విధంగా చేయాలని చెప్పి ఆలోచనతోటి ప్రకటించడం ఈరోజు దానికి ఎనుక వైశ్యులు అందరం కూడా గౌరవంతో ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా పొట్టి శ్రీరాములు బొమ్మ కూడా ఆయనకి నివాళులు అర్పించడం కూడా జరిగింది.
సార్, విగ్రహం అనేది దాదాపుగా ఎన్ని అడుగుల వరకు ఉండొచ్చు? అదేవిధంగా స్మారకానికి సంబంధించి ఎంతవరకు కూడా ఖర్చు అయ్యే అవకాశం ఉందంటారు ప్రభుత్వానికి?
ఖర్చు ఎంతైనా కూడా, ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు ఒక డెమోక్రటిక్ రాజధాని, ఒక ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్య రాష్ట్రంగా ఉంది అంటే ఆ మహానుభావుడు సాధించి పెట్టిన రాష్ట్రం ఇది. అందువల్ల ఏంటంటే సుమారుగా 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చనిపోయి తుది శ్వాస విడిచాడు కాబట్టి 58 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఒక స్మృతి ఆయన స్మృతికి చిహ్నంగా ఆ ప్రాంతం అంతా కూడా ఆ యొక్క పొట్టి శ్రీరాములను స్మరించుకునే విధంగా చేస్తారు అదంతా కూడాను.
సరే, ఈ విధంగా ఆర్యవైశ్యులకి కానివ్వండి, అదేవిధంగా ఎంతో మందికి సేవ చేసిన ఒక నాయకుడు అయినటువంటి శ్రీపొట్టి శ్రీరాములకి నెల్లూరుకి సంబంధించి ఎస్పీఎస్ఆర్ అని ఒక పేరు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ జిల్లాలో ఉంటున్నటువంటి కావలిలో ఈ విధంగా ఒక విగ్రహం పెట్టడం కానివ్వండి, ఆయన తలుచుకుంటే ఎన్నో కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. ఆర్యవైశ్యులకి ఎంతో ఒక గొప్ప సముచిత స్థానం అనేది కల్పిస్తూ ఉంది టీడీపీ ప్రభుత్వం. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు? మీకు మీ స్పందన అనేది ఏంటి?
వైశ్యులకు మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేస్తూ ఉంది. ఎప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చినా కూడా కంపల్సరీగా 1-2 మంత్రి పదవులు కానీ, అదేవిధంగా కార్పొరేషన్ సంబంధించి కార్పొరేషన్ చైర్మన్లుగా ఇవ్వటం కానీ, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ కానీ, మార్కెటింగ్ చైర్మన్ కానీ ఇట్లా ఇవ్వటం అనేది జరుగుతుంది. మొదటి నుంచి కూడా వైశ్యులకు గుర్తింపు ఇచ్చే పార్టీ, వైశ్యులకు గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మన కావలి శాసనసభ్యులు, ప్రీతమ శాసనసభ్యులు గతంలో కూడా తెలుగుదేశం పార్టీ మన ఇప్పుడు మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా అనౌన్స్మెంట్ అయినటువంటి అలేఖ్య గారు గత తెలుగుదేశం గత ప్రభుత్వంలో 2014లో ఆ రోజు వైసీపీ ప్రభుత్వం మున్సిపల్ చైర్మన్గా ఇస్తామని చెప్పి ఆ రోజు మోసపడటంతో తెలుగుదేశం పార్టీ ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు హక్కున చేర్చుకుని ఆ రోజున అలేఖ్య గారికి మున్సిపల్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా అలేఖ్య గారికి ఈ విధంగా వైశ్య ఇది కేవలం ఒక పోతుగంటి అలేఖ్య గారు యానాశెట్టి కూతురికి ఇచ్చిన పదవి కాదు, ఇది మా వైశ్యులకు ఇచ్చిన పదవి. ఇది ఎంతమంది సుమారు దాదాపు 10,000 మంది పైన వైశ్యులు ఉంటే మా 10,000 మంది వైశ్యుల్ని గుర్తించి గౌరవించి మాకు సముచిత స్థానం ప్రీతమ శాసనసభ్యులు గారు మాకు ప్రథమ స్థానం ఇచ్చాడని మేము భావిస్తున్నాం తప్పితే not only Alekhya గారు అని చెప్పి మేము అనుకోవట్లే. ఎందుకంటే ఒక మంచి ఎమ్మెల్యే గారి తర్వాత నియోజకవర్గం మొత్తం ఉండేది పదవి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉంటుంది. ఆ కమిటీనికి అలేఖ్య గారికి ఇవ్వడం అనేది మా అందరూ కూడా చాలా ఇది. అదేవిధంగా కాకుండా కూడా హాస్పిటల్ కమిటీ డైరెక్టర్ కూడా చవల రామకృష్ణ ఒక వైశ్యుడు. అదేవిధంగా కూడా ప్రతి దాంట్లో కూడా వైశ్యులకు ప్రథమ స్థానం ప్రీతమ శాసనసభ్యులు గారు మొదటి స్థానం ఇక్కడ వేస్తూ, ఎందుకంటే వైశ్యులు వ్యాపార సంస్థల్లో కానీ అనేక విధంగా కూడా వారికి చాలామందికి జీవనోపాధి కల్పిస్తూ ప్రభుత్వానికి పెట్టుబడులు అంటే ట్యాక్స్ రూపంలో ప్రభుత్వానికి ఇస్తుంటారు కాబట్టి అందువల్ల వైశ్యులకి ప్రీతమ శాసనసభ్యులు గారు ఇంత ఇవ్వటం అనేది మా వైశ్య జాతి మాత్రం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని కానీ అదేవిధంగా మా ప్రీతమ శాసనసభ్యులు గారు మర్చిపోదు. మేము ఎప్పుడు కూడా ఆయన వెంట ఉండి ఆయనకి ఎప్పుడు కూడా ఆయన అండదండగా మేము ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, యువ నాయకుడు నారా లోకేష్ గారు, అదేవిధంగా వారందరికీ కూడా మా ప్రీతమ శాసనసభ్యులు కూడా ఎప్పటికప్పుడు వైశ్యులకి సముచిత స్థానం ఇవ్వాలి. వాళ్ళు ఎప్పుడు కూడా యుద్ధ వాతావరణం పోయేవాళ్ళు కాదు, గౌరవప్రదంగా ఉండేవాళ్ళు కాబట్టి ఆ స్థానంలో వాళ్ళు చూడాలని చెప్పి మా శాసనసభ్యులు గారు వాళ్ళకి ప్రపోజల్ పెట్టడం, ఈరోజు వైశ్యులను గుర్తించి ఆ స్థలాన్ని కేటాయించడం, ఇంకా మమ్మల్ని గౌరవించి ఈ విధంగా చేయడం అనేది మేము ఎప్పుడు కూడా వారికి రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు వారి పాలాభిషేకం కార్యక్రమంలో వచ్చిన మా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
సో చూస్తున్నారు కదండి, ఆర్యవైశ్యులందరూ అదేవిధంగా టీడీపీ అభిమానులందరూ కూడా ఆర్యవైశ్యులకు ఇంతటి సముచిత స్థానం కల్పించినందుకు 7 ఎకరాల స్థలాన్ని కేటాయించడం, అదేవిధంగా 58 అడుగుల విగ్రహాన్ని కట్టడం, అదేవిధంగా స్మారకంగా అయితే ఎన్నో కొత్త డిజైన్స్ తోటి ఎంతో కొత్త టెక్నాలజీ తోటి అయితే ఒక స్మారక పార్క్గా కూడా అక్కడ అమరావతిలో అయితే తీర్చిదిద్దబోతూ ఉన్నారు. సో అమరావతి ఉన్న ప్రజలందరూ కూడా అమరావతికి వెళ్ళి అక్కడ అమరావతిని సందర్శించే ప్రజలందరికీ కూడా ఇది ఒక ఐకానిక్గా మారబోతోంది. అదేవిధంగా మనం కావలిలో చూసుకున్నట్లయితే శ్రీపొట్టి శ్రీరాములు గారికి కూడా ఎంతో సముచిత స్థానం అనేది ప్రతి చోట కూడా కల్పిస్తూ ఉన్నారు కాబట్టి అందరూ కూడా ఎంతో హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, పార్వతమ్మ ట్రంక్ రోడ్లోని శ్రీపొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గర నుంచి Kavali.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.